మధుమేహ వ్యాధిగ్రస్తులకు శుభవార్త. త్వరలో ఇన్సులిన్ ఇంజెక్షన్ల బాధ నుంచి విముక్తి లభించనుంది. ఇన్సులిన్ ను సులభంగా తీసుకునేందుకు వీలుగా ఇన్సులిన్ ఇన్హేలర్లు అందుబాటులోకి రానున్నాయని ప్రఖ్యాత diabetologist, Yelamanchi Diabetes Research Foundation managing trustee doctor Yelamanchi Sadasivarao తెలిపారు. మధుమేహ చికిత్సలకు సంబంధించిన ఆధునిక ఆవిష్కరణలు, నవీన చికిత్సా విధానాలపై చర్చించేందుకు వైడీఆర్ఎఫ్ ఆధ్వర్యంలో డయాబ్ ఎండోకాన్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ సదస్సును నిర్వహిస్తున్నట్లు వెల్లడించారు. ఈ సదస్సు ఆగస్టు ఇరవై నాలుగున లబ్బిపేటలోని హోటల్ జీఆర్టీ గ్రాండ్లో జరగనుంది. ఈ సందర్భంగా సూర్యరావుపేటలోని ఆరిజిన్ హాస్పిటల్లో నిర్వహించిన మీడియా సమావేశంలో doctor Sadasivarao, Y D R F joint managing trustee doctor Himana Yelamanchi, secretary Aishwarya Yelamanchi, joint secretary Amulya Yelamanchi డయాబ్ ఎండోకాన్ twenty twenty five బ్రోచర్లను ఆవిష్కరించారు.
సో ఈ conference especially around we are expecting ఐదు వందల మంది delegates already have been registered and almost the speakers వచ్చేసి ఆల్ ఓవర్ ఇండియా వస్తున్నారు, most experienced people. And this year's world the gold medal oration వచ్చి అమర్ అమర్పాల్ సింగ్ అని ఐపీఏ, ఇండియన్ పొడియాట్రిక్ అసోసియేషన్ ప్రెసిడెంట్కి ఇస్తున్నాము. సో అండ్ మోస్ట్లీ టాపిక్స్ వచ్చేసేసి మా meeting will be conducted from eight thirty to evening six o'clock and latest what are advancements ఈ సంవత్సరం జరిగినాయో అన్నిటి గురించి కూడా డిస్కస్ చేస్తాం. And mostly game changer, especially చాలా కాలం నుంచి వెయిట్ చేస్తున్న insulin is going to be launch very soon. ఇక చాలామంది పిల్లలు కానీ పెద్దలు కానీ ఏళ్ల తరబడి రెండు మూడు నాలుగు సార్లు ఇంజెక్షన్ చేసుకోవాల్సి వచ్చేది. అలా లేకుండా ఇన్హేలర్ ద్వారా, జస్ట్ నెబులైజర్ ద్వారా వాళ్ళు ఇన్సులిన్ చేసుకో ఇన్హేలేషన్ ద్వారా వాళ్ళు ఇన్సులిన్ తీసుకోవచ్చు. టిఫిన్ ముందు, మధ్యాహ్నం భోజనం ముందు, రాత్రి భోజనం ముందు ఒక పఫ్ కొట్టుకుంటే చాలు, షుగర్ తగ్గిపోద్ది. అండ్ అలాగే కొత్త రకాల ట్రీట్మెంట్స్ రిగార్డింగ్ ట్రీట్మెంట్ అంతా కూడా చేంజ్ అయింది. మోస్ట్లీ ఫోకస్ అంతా కూడా బరువు, ఒబిసిటీ మీద మేనేజ్మెంట్ మీద పెరిగింది. డాక్టర్ మాట.
ఈ ఆదివారం twenty fourth August twenty twenty ఫైవ్న జరిగే కాన్ఫరెన్స్లో చాలా కొత్త కొత్త అధ్యయనాల గురించి, పరిశోధనల గురించి మాట్లాడుకుంటామండి. ఆ, కొత్తగా వచ్చింది, తొంభై లక్షల మంది పిల్లలకి టైప్ వన్ బారిన పడుతున్నారు. వాళ్ళలో కూడా ముందుగానే టెస్ట్ చేసి అది డయాబెటీస్ వరకు వెళ్లకుండా చేసే మందులు వచ్చినాయి. దాంతోపాటు స్టెమ్ సెల్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది కూడా కొత్తగా ఇప్పుడు చైనాలో అది సక్సెస్ అయింది. దాని గురించి కూడా డిస్కస్ చేసుకుంటూ ఉంటున్నాం. ఇలా చాలా అధ్యయనాల గురించి ఈ డిస్కషన్స్లో పాల్గొంటారు ఆ ఊబకాయంలో కూడా చాలా కొత్త కొత్త మందులు వస్తున్నాయి, ఇంకా రీసెర్చ్లో ఉన్నాయి. వాటన్నిటి గురించి కూడా సండే మాట్లాడుకుంటాం.
ఇప్పుడు మనం డయాబెటీస్ ఎంత బాగా పెరిగిందో, at the same time obesity అంటే ఊబకాయం కూడా అదే మోతాదులో ఎక్కువ శాతం పెరుగుతుంది. ఇప్పుడు ప్రతి నలుగురు ఇండియన్స్లో ఒకళ్ళకి ఊబకాయం ఉంటుంది. అంటే దీనివల్ల రేపు రాబోయే డయాబెటీస్ మరియు హార్ట్ ప్రాబ్లమ్స్ అనేవి బాగా పెరుగుతున్నాయి. సో చాలా రీసెర్చ్ జరుగుతుంది ఊబకాయాన్ని ముందుగానే తగ్గించడానికి, గుర్తించడానికి. ఇప్పుడు మనకు ఆల్రెడీ ఊబకాయానికి చాలా మెడిసిన్స్ వచ్చాయి లేటెస్ట్గా, చాలా మంచి పర్సంటేజ్ వెయిట్ లాస్తో. ఇప్పుడు నెక్స్ట్ లేటెస్ట్గా మంత్కి ఒక్కసారే చేసుకునే ఇంజెక్షన్, దాంతో ట్వంటీ పర్సెంట్ వెయిట్ లాస్ రాబోయే ఇంజెక్షన్స్ కూడా పరిశోధనలో జరుగుతున్నాయి. ఇవి కూడా రేపు ఆదివారం twenty fourth August twenty twenty ఫైవ్న వీటన్నిటి గురించి డిస్కస్ చేసుకొని, ఇంకా మన ట్రీట్మెంట్స్ ఎలా మెరుగు చేసుకొని మంచి ట్రీట్మెంట్ని ప్రజలకు అందించగలం అనేది డిస్కషన్స్ జరుగుతాయి.